NTVలో వస్తున్న medical mafia. Medical mafia అంటే ఈరోజు Corporate హాస్పిటల్ దగ్గర నుంచి చిన్న చిన్న క్లినిక్ల దాకా డాక్టర్లు చెప్పిందే వేదం శాసనం అన్నట్టు ఉంది. 20 రూపాయలకు దొరికే టాబ్లెట్ 200కి అమ్మటం అనేది నిజంగా ఎంతవరకు కరెక్ట్? ఒక చిన్న ప్రాబ్లం ఉంది, ఏదో దగ్గో జలుబో జ్వరమో అని వచ్చిన పేషెంట్ని రకరకాల టెస్టుల పేరుతో చేస్తున్న మోసాలు ఈరోజు హాస్పిటల్స్లో మనం చూస్తున్నాం. చాలా రకాల భయాలు కలగజేస్తున్నారు. ఆరోగ్యం మీద ఆదాయం. ఈ సమాజంలో జరుగుతున్న ఏ ఒక్క విషయానికైనా ప్రత్యక్షంగా పరోక్షంగా పూర్తి బాధ్యత ఆలోచన ఇది ఎవరు ఖచ్చితంగా ఇలాంటి సమస్యని ఆపగలరు అని ఆలోచిస్తే ఎటు నుంచి వచ్చినా అది రాజకీయ పరంగానే రాజకీయ వ్యవస్థ చేయాల్సిన పనిగానే వస్తుంది. ఏదో రోడ్డు మీద ఏదో చిన్న యాక్సిడెంట్ జరిగింది, దాని పర్యవసానం మూలాలతో సహా ఆలోచిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ వైఫల్యమే అనిపిస్తుంది. ఖచ్చితంగా మనము అలాంటి Hospitals అనే వ్యవస్థ మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. జనాల వీక్నెస్తో ఎన్ని రోజులు ఆడుకుంటారు? ఎంత దారుణంగా ఆడుకుంటారు? ఒక ఆరోగ్యం మీద ఆరోగ్యం అనే ఒక వీక్నెస్ తీసుకొని ఇంత పెద్ద వ్యాపారం చేస్తున్నా, చుట్టుపక్కల జనాలకు ఎంత ఇబ్బంది కలుగుతున్నా గవర్నమెంట్ దాని మీద ఒక సీరియస్ యాక్షన్ తీసుకోలేకపోవటం, ఇలాంటి ఫార్మస్యూటిక్స్ కంపెనీస్ని లక్షల లక్షల్లో వస్తున్నా సరే వాటిని ఆపగలిగే శక్తి, కంట్రోల్ చేయగలిగే శక్తి ఉన్నా సరే వాళ్ళ ఆదాయం గవర్నమెంట్ ఆదాయం కోసం వీటిని పట్టించుకోకుండా వదిలేసి వీళ్ళు వీటి మీద ఒక నియంత్రణ, అంటే ఈ టాబ్లెట్ ఎంత అమ్మాలి, ఈ మార్జిన్, ఒక వ్యాపారం మీద ఎంత మార్జిన్ ఉండాలి అనేది మనకు ఒక అవగాహన ఉంది. ఒక టాబ్లెట్ ఎంతకు తయారైంది, ఒక 20 పైసలకి తయారైంది, 20 రూపాయలకి తయారైంది, దాని మీద మార్జిన్ ఎంత వేసుకోవాలి, దాన్ని ఎంతకు అమ్మాలి అనే దానికి ఒక నియమ నిబంధనలు అయితే ఉన్నాయి కదా. ఆ నియమ నిబంధనలు పాటించకుండా ఇష్టం వచ్చినట్టు 20 రూపాయలు దాన్ని 200 అంటే 10 times more than అంత అవకాశం కల్పిస్తున్నది, దానికి సపోర్ట్ చేస్తున్నది గవర్నమెంట్ కాదా? ఖచ్చితంగా ఈ సమస్యకి సొల్యూషన్ గవర్నమెంట్ చేయలేదా? ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం, స్పందించాల్సిన విషయం. ఇలాంటి Medical వ్యవస్థని, ఫార్మస్యూటికల్ వ్యవస్థని ఖచ్చితంగా ఒక నియంత్రణ తీసుకొచ్చి కట్టుదిట్టం చేసి కంట్రోల్లో ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా రాజకీయ నాయకులు ప్రయత్నం చేయాల్సిన అవసరం చాలా ఉంది.